Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చామండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా మంచి నోటిఫికేషన్ వచ్చి ఉండిందండి. పోస్టల్ శాఖ నుంచి గ్రూప్ సి ఉద్యోగాలు అనేది రావడం జరిగిందండి. దీనికి కేవలం 10th class మాత్రం అర్హత అడిగాడండి. దీనికి ఏంటంటే రాత పరీక్ష లేదు, డైరెక్టర్ జాబ్ సెట్ అండి. అది ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్న ఫ్రెండ్స్. అయితే దీని యొక్క డీటెయిల్స్ అన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే అందుకన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడైతే మీకు ఎలా అప్లై చేయాలి ప్రతిదీ కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం friends. Let's start the topic. Okay friends, ఇంక మన టాపిక్లోకి వెళ్తే మనకు పోస్టల్ శాఖ నుండి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. అయితే పోస్టల్ శాఖలోనే ఏంటంటే దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలని చెప్తున్నారండి. మరియు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు అనేది ఉంటుంది అంటున్నారండి. దీనికి వీళ్ళకి సెలెక్ట్ అయితే వీళ్ళకి ఏంటంటే 19,900 నుంచి శాలరీ ఇస్తానంటున్నారండి. దరఖాస్తు రుసుము అయితే అభ్యర్థులుగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 100 రూపాయలు చెల్లించాలంటున్నారండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అయితే ఫీజు అనేది లేదండి. ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే trade test, driving test, light మరియు హెవీ వాహనాలు నడిపే సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. అంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలాగే 4 వీలర్ నడిపే సామర్థ్యం కూడా ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 4 వీలర్ ఎవరైతే నడిపే సామర్థ్యం ఉంటుందో వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్న ఫ్రెండ్స్. 10th class ఉండి డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. 10th క్లాస్తో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావడం అంటే చాలా రేర్ అండి. అది కూడా పోస్టల్ శాఖలు అంటే మీకు జాబ్ ఇంకా లైఫ్ సెట్ అయిపోయినట్టే. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నాం ఫ్రెండ్స్. అదే ఇది దీనికి ఎలా అప్లై చేయాలంటే దీనికి ఒక స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించమంటున్నారు చెప్తున్నాను. దీనికి ఒక అడ్రస్ ఇచ్చారంటే అడ్రస్ మీకు కింద మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా అడ్రస్కి మీరు అప్లై చేయండి ఫ్రెండ్స్. అయితే దరఖాస్తు చివరి తేదీ ఏంటంటున్నారు, జనవరి 12 అంటున్నారండి. జనవరి 12 2025లోగా మీరు అనేది అప్లికేషన్ ఫామ్ అనేది పంపించమంటున్నారండి. అయితే దీనికి ఒక వెబ్సైట్ ఇచ్చారండి. ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసినట్టయితే దానికి దరఖాస్తు ఫామ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ప్రతి ఒక్కటి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అదే దీనికి అప్లికేషన్ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకోలేకపోతే కింద డౌన్లోడ్ ఫామ్ అనేది ఫామ్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని కూడా క్లిక్ చేసినట్టయితే డౌన్లోడ్ ఫామ్ అనేది డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి, మీరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి friends. Thank you for watching.